నెల్లూరు నగర నియోజకవర్గంలో ఎవరెంత ఖర్చు పెట్టిందో తేల్చుకునేందుకు తాను సిద్ధంగా ఉన్నానని అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. నెల్లూరు జిల్లా వైసీపీ కార్యాలయంలో నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. మీరు నాకన్నా ఒక్క రూపాయి ఎక్కువ తెచ్చి ఉంటే నేను పోటీ కూడా చేయనని తెలిపారు. నెల్లూరు సిటీని ఎంత డెవలప్ చేశానో, టీడీపీ ఎంత ఖర్చు పెట్టిందో చర్చకు తాను సిద్ధమేనంటూ ప్రకటించారు.
చంద్రమోహన్ రెడ్డి గారు నెల్లూరు నగరంలో శ్వేతపత్రానికి సిద్ధమా అదేదో మాట్లాడారు. సరే చంద్రమోహన్ అన్న, ఇంకా పది రోజులు పడుతుంది అనుకుంటా నెల్లూరు నగరం వచ్చేది కాబట్టి నెల్లూరు నగరంలో వచ్చిన తర్వాత దాని గురించి నెల్లూరు నగరంలో ఎంత డెవలప్ అయింది, ఒక్క నగర నియోజకవర్గానికి సంబంధించే మీ ఐదు సంవత్సరాలు ఎంత పెట్టారు, నగర నియోజకవర్గం, you mark my words అన్న, ఎందుకంటే నేను ప్రాతినిధ్యం వహిస్తుంది నగర నియోజకవర్గానికి కదా. నగర నియోజకవర్గానికి ఐదు సంవత్సరాల్లో మీరెంత పెట్టారు, నేనెంత పెట్టి తీసుకొచ్చాను దాని మీద ఖచ్చితంగా I'm ready. ఒక్క రూపాయి అయినా సరే మీరు కానీ ఎక్కువ తెచ్చుంటే నేను పోటీ కూడా చేయను. దాన్ని కూడా ఇంకా టైం ఉంది కాబట్టి దాని మీద సుదీర్ఘంగా ఇంకా పది రోజులు ఆయన పాదయాత్ర ఇంకా నెల్లూరు నగరం వస్తుంది, నెల్లూరు నగరం వచ్చింది అది ఖచ్చితంగా మాట్లాడతాడు. సో ఇంకా రాబోయే రోజుల్లో దాని గురించి చర్చిద్దాం, అది పక్కన పెడదాం.